ఆహాలో జరుగుతుంది బాలకృష్ణ పెట్టి, దానికి వెనకాల క్వశ్చన్ రాసి వాడు ఎవరో ఉంటాడు. అడగకూడదు క్వశ్చన్ ఎవడన్నా అమ్మాయిని అడిగాడు ఇంకో రేపు పొద్దున్న కేసు వేయచ్చు, నువ్వు ఎలాగ అడిగావని చెప్పేసి కేసు ప్రోగ్రామ్ హ్యాండిల్ చేస్తారు. అప్పుడు ఏమంటే తను ఏమంటే నాకు తెలియదు, ఈ ప్రోగ్రామ్ కన్సీవ్ చేసిన వాళ్ళు దాన్ని అడగమన్నారు, అడిగితే నువ్వు చిన్నపిల్లవాడువా, నోట్లో వేలు పెట్టినావా అంటది కోర్టు, అంటదా?
అంటే
అంచేది ఎనీ ప్రోగ్రామ్ వెనకాల, ఎనీ గేమ్ షో వెనకాల ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది. ఆ బిగ్ బాస్ కూడా ఈ ఆర్గనైజేషన్నే ముందు సూ చేస్తారు. సూ అంటే ఏంటి, దాన్ని కోర్టులో కేసు వేస్తారు. అర్థమైందా? సో ఈ అబ్బాయి విషయంలో మటుకు డెఫినెట్గా నేనేం ఫీల్ అవుతానంటే ఏదో ఒక మైలేజ్ గురించి కంగారు పడకు, ఏదో మైలేజ్ గురించి ఆ అమ్మాయి చేస్తుంది, ఒక పబ్లిసిటీ స్టాండ్ గురించి. ఆర్ అతను ఏదో విధంగా అతని వల్ల ఇతను ఆ అమ్మాయి ఆదాయం పోయి ఉంటుంది. ఈ అమ్మాయికి ఇండిపెండెంట్ కూడా ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే జానీ మాస్టర్ కాదని ఈ అమ్మాయికి వెంటనే ఇచ్చారు, ఇస్తే ఇవ్వచ్చు, చిన్న చిన్న సినిమాలు ఇవ్వచ్చు, పెద్ద పెద్ద సినిమాలు రావు. కానీ నువ్వు అతని మీద కేసు చేసావు, ఒక ఫోన్ చేస్తాడు దాన్ని దాన్ని పెట్టుకోవద్దని. సరే, ఇటువంటివన్నీ బదులు లంసమ్గా ఏమైనా డబ్బులు కొట్టాలా అని చెప్పేసి కూడా అమ్మాయి ప్లాన్ చేయొచ్చు. ఇప్పుడు.